Hello friends, welcome to Venkat don. ఈరోజు లాగేంటంటే రథసప్తమి సందర్భంగా మా ఇంట్లో పూజా విధానము ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీసాము. మామూలుగా రథసప్తమికి మేము ప్రతి సంవత్సరము ఇలా చేసుకుంటాము. వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయొద్దు. మొత్తం పూజా విధానం అంతా మేము చేసుకునేది ఎలాగో మీకు చూపించాలనుకుంటున్నాము, అందువల్ల ఈ వీడియో పెట్టాను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్యాస్ పొయ్యికి పూజిస్తాము. ఇలాగా చుట్టూ పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి పూజించేసి తర్వాత గ్యాస్ని యూజ్ చేయడము మామూలుగా అలవాటు మా వైఫ్కి. అలాగే ఈరోజు కూడా గ్యాస్ పొయ్యిని ఫస్ట్ పూజిస్తుంది. తర్వాత ఈ పొయ్యి మీద పొంగలి పొంగించాలన్నమాట, అందుకోసంగా రెడీ చేస్తుంది. మీరందరూ కూడా రథసప్తమి ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. ఎప్పుడైనా పొంగలి పొంగిచ్చేదానికి ఏ దబర్ యూజ్ చేస్తామో ఆ దబర్కి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత దాన్ని యూజ్ చేయడము మాకు అలవాటు. ఏ పండుగకైనా పొంగలి పొంగిచ్చినప్పుడు ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్స్ చేయండి. గ్యాస్ వెలిగించేసి దబర పెట్టి అందులో స్వచ్ఛమైన పాలు తీసుకుంటాము. మాకు ప్యాకెట్ పాలు ఏం కాదు, ఇవి గేదెలు ఉన్నాయి, అందువల్ల స్వచ్ఛమైన గేదె పాలతో, ఆవు పాలతో ఇంకా మంచిది, కానీ ఆవు పాలు దొరకలేదు. గేదె పాలతో పొంగలి పొంగిస్తున్నాము. ఇవన్నీ ప్లేటు, ఈ దీపారాజన చేయడానికి సంబంధించిన వస్తువులన్నింటిని పసుపు రాసి కుంకుమ బట్టలు పెట్టేసి పక్కన పెట్టుకుంటుంది. ఎందుకంటే తరువాత పూజ చేసేటప్పుడు ఇవి యూజ్ చేస్తామన్నమాట. ఈరోజు రథసప్తమి కారణంగా దీనికి ఎక్కువగా జిల్లేడు ఆకులతో ఉదయాన్నే స్నానం చేయాలి. ఏడు జిల్లేడు ఆకులతో మన ఒంటి మీద పెట్టుకొని ఏడు ఆకులతో చేయాలి. ఎందుకంటే సూర్యునికి రథసప్తమి అంటే సూర్యదేవుని యొక్క పండుగ కనుక సూర్యునికి ఏడు అనే సంఖ్య శ్రేష్టమైంది. ఎందువల్ల అంటే ఆ ఏడు రథములతో ఏడు గుర్రములు కట్టినటువంటి రథములో ప్రయాణం చేస్తాడు. సూర్యునికి అలా ఇష్టము. పొంగలు పొంగిచ్చేసాము. పొంగలు పొంగిచ్చేసిన తర్వాత, పొంగిచ్చేయడం అంటే పాలు పొంగాయి, బియ్యం వేసి పొంగలేసి పొంగల్ తయారైపోయింది. పొంగలి తయారు చేసేసిన తర్వాత పక్కన పెట్టేసాము. తర్వాత ఇది నా పూజ. నేను ఇంట్లో డైలీ పూజ చేస్తాను. మా వైఫ్ ఏమో తులసి చెట్టు దగ్గర పూజ చేస్తుంది. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో ప్రశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్రిదులం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. నా పూజా విధానం అయిపోయింది. నేను పూజ టెంకాయ కొట్టేశాను, హారతి ఇచ్చేసి పూజ ముగించుకుంటున్నాను. నా పూజ అయిపోయిన తర్వాత నేను ఇంకా షాప్లోకి వెళ్ళిపోతాను. ఇంకా మిగతా పూజ అంతా మా వైఫ్ పూర్తి చేస్తుంది. ఈ పూజ వచ్చి డైలీ ఇంట్లో నేను చేస్తాను. ఈరోజు రథసప్తమి కారణంగా ప్రత్యేకమైన పూజ మొత్తం మా వైఫ్ చేస్తుంది. అది కూడా వీడియో తీశాను, దాన్ని కూడా పెడుతున్నాను చూడండి. మా ఇంట్లో అయితే మేము ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటున్నారో కూడా కామెంట్స్ ఖచ్చితంగా చేయండి. మా వీడియోలు అన్నింటికీ లైక్స్ ఖచ్చితంగా ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు మా వీడియోలకి. ఇద్దో ఇలాగా చిక్కుడుకాయలు చిక్కుళ్ళు తెచ్చుకొని వీటితో రథం తయారు చేయడం అన్నమాట. టూత్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఈ చిక్కుడుకాయలకి ఒకదానికి ఒకటి గుచ్చేసి ఇలాగ రథం తయారు చేస్తాము. ఈ రథం తయారు చేసి దానికి పూజించి, మీ దగ్గర ఫ్లవర్స్ ఉంటే రెడ్ కలర్ ఫ్లవర్సు ఆ పుల్లకి లోపల గుచ్చితే ఇంకా బాగా అందంగా వస్తుంది.
రోజు ఫ్లవర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇదండి, ఇలా గుచ్చేసి రథాన్ని తయారు చేస్తాము. రథాన్ని తయారు చేసేసి ఈ రథాన్ని బయట ఎండ ఎండ ఎక్కడ పడుతుందో అక్కడ ఎండ పడే చోట మనము ముగ్గేసుకొని ఆ ముగ్గు మీద ఈ రథాన్ని పెట్టుకోవాలి. అందుకోసంగా ఈ రథం తయారు చేస్తున్నాము. చిక్కుడుగాయలు, టూత్ స్టిక్స్ ఇవి రెండు ఉంటే చాలు, ఈ రథం తయారు చేసుకోవచ్చు. ఫ్లవర్స్ కానీ ఉంటే ఇంకా ఫ్లవర్స్తో కూడా చేయొచ్చు. చూస్తున్నారుగా ఎలా తయారు చేసుకోవాలో. సూర్య భగవానుడికి ఏడు అంకె చాలా శ్రేష్టమైనది. ఏం చేసినా ఏడు ఏడిటితోనే చేస్తే బాగుంటుంది. రథం కూడా చిక్కుడుగాయలని ఏడే యూజ్ చేస్తారు. చిక్కుడు ఆకుల్లో కూడా ఏడు ఆకుల్లోనే మనము తయారు చేసినటువంటి నైవేద్యము పొంగల్ని పెట్టాలి. ఏడు గుర్రములున్న రథములో సూర్య భగవానుడు పయనిస్తాడు. అందువల్ల ఏడు అంకె చాలా ముఖ్యమైనది. స్నానానికి కూడా జిల్లేడు ఆకులు ఏడు మాత్రం యూజ్ చేయాలి, ఏడే యూజ్ చేయాలి. ఏడు అంకె సూర్య భగవానికి చాలా శ్రేష్టమైంది. ఇలాగ రథాన్ని తయారు చేసుకోవాలి. చూశారు కదా, మీరు ఎలా తయారు చేశారో మా కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయండి. రథము తయారైపోయింది. ఇంకా పూజా విధానము స్టార్ట్ చేస్తాము. చూడండి, ఎండ ఎక్కడ పడుతుందో అక్కడ పసుపు రాసేసి కుంకుమతో బట్టలు పెట్టేసి ముగ్గేస్తాము. ముగ్గు వేసేటప్పుడు కూడా రథం ముగ్గు వేయాలి. అంటే మా ఇంట్లో మేము చేసే పద్ధతి ఇలా ఉంటుంది, మీరంతా ఎలా చేస్తారో తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప పద్ధతిలో పూజా విధానం చేస్తారు.
ఇలా ముగ్గు వేసేసుకొని పూజ చేసుకోవడానికి ముందు చేయవలసిన పనులు ఇవన్నీను. ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తాము. మా వైఫ్కి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, అందువల్ల వాయిస్ బాగలేదు, అందువల్ల నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దు. చూసారా రథం ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. వెండి పళ్ళెం తీసుకొని దానికి పూజించేసి మధ్యలో తమలపాకు పెట్టాము. దాని మీద ఇందాక తయారు చేసాం కదా ఆ రథాన్ని దాని మీద పెట్టాము. ఇదంతా ఎండ సోకేటటువంటి ప్రదేశంలో మాత్రమే చేయాలి. సూర్య భగవానునికి ఎదురుగా ఆపోజిట్లో చేయాలి. ఆ రథానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టింది. సూర్యదేవుని యొక్క మంత్రము జపిస్తూ పూజ చేసుకోవాలి. అదిగో సూర్యుడు, కానీ వీడియో వీడియోలో బాగా కనిపించలేదు. చూసారా, కనిపిస్తున్నాడా సూర్యుడు? ఓకే, ఆపోజిట్లోనే మనం కరెక్ట్గా ఎండపడే చోటే చేస్తున్నాం అన్నమాట. మూడు దీపాలని వెలిగించాము. దీపారాధనకి నూనె వేస్తుంది, నువ్వుల నూనె. దీపారాధనలో ఒత్తులు వేసేటప్పుడు రెండు ఒత్తుల్ని కలిపి వేయాలి.
ఎప్పుడైనా దీపారాధన వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగిస్తుంటారు చాలామంది, అది చాలా తప్పు, అలా వెలిగించకూడదు. కడ్డీలని వెలిగించుకొని ఆ కడ్డీలతో దీపారాధన వెలిగించాలి. తర్వాత చిక్కుడు ఆకులు, ఏడు చిక్కుడు ఆకులు తీసుకొని ఏడు చిక్కుడు ఆకుల్లో మనము తయారు చేసినటువంటి ఇందాక పొంగల్ తయారు చేసాం కదా, బెల్ల పొంగలి సూర్యదేవునికి శ్రేష్టము, బెల్ల పొంగలి సూర్యదేవునికి ఇష్టము. అందువల్ల బెల్ల పొంగలి మాత్రమే నైవేద్యంగా పెట్టవలెను. ఇలాగా ఏడు చిక్కుడాకుల్లో మనము తయారు చేసినటువంటి బెల్లం పొంగల్ని పెట్టేసి నైవేద్యంగా పెట్టి తర్వాత పూజ చేసుకొని సూర్యభగవంతుని యొక్క మంత్రములు అవన్నీ జపించుకొని తర్వాత టెంకాయ కొట్టేసి ఇలా హారతి చేయడంతో పూజ అయిపోతుంది. కర్పూరం ఆరిపోయిన తర్వాత ప్రసాదాన్ని విక్రయం చేయడమే తరువాయి భాగము. చూడండి, మేము మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా పూజా విధానము మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. తరువాత పూజ అయిపోయిన తర్వాత మా ఊర్లో బ్రాహ్మణ ముత్తైదుకి తాంబూలం ఇవ్వడము అలవాటు. మా వైపు ఏం పండుగ వచ్చినా బ్రాహ్మణ ముత్తైదువుకి తాంబూలం ఇస్తుంది. వెళ్ళి బ్రాహ్మణ ముత్తైదువు దగ్గరికి కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుంటుంది. అది అలవాటుగా ఉంది మాకు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరియు మీరు కూడా ఎలా చేసుకున్నారు రథసప్తమి పండుగ, మీ ఇంట్లో కూడా ఎలా జరిగిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
బ్రాహ్మణ ముత్తైదుకి తాంబూలం ఇవ్వడం చూశారు కదా. ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకొని ఇంతటితో పండుగ మరియు పూజా విధానం ముగిస్తున్నాము. Thank you for watching Venkat Don.